Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవైవ అధ్యాయము మూడవ వచన భాగాన్ని చదువుకుందాం. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదాయంతటా ఉపవాస దినము ఆచరింపవలనని చాటింపగా. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో మనం చూస్తున్నాం, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా దేశమంతటి కూడా ఆయన ఏం చేస్తున్నాడట, ఉపవాస దినమును ఉండాలని చాటింపు చేస్తున్నాడట. చూడండి ప్రియులారా, ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఎందుకు అతడు భయపడుతున్నాడంటే శత్రువులు వస్తూ ఉన్నారట ప్రియులారా. శత్రువులు వచ్చి తనను అంతమొందించాలని, తనతో యుద్ధము చేసి తనను తన దేశాన్ని పతనము చెయ్యాలి, పాడు చేయాలని కుట్రబన్ని వచ్చారట ప్రియులారా. చూడండి, శత్రువులకు భయపడినటువంటి ఆయన ఏం చేస్తున్నాడు, దేవుని దగ్గర గోజాడుతూ ఉన్నాడనే విషయాన్ని లేఖనాలు చూస్తున్నాం. మోయాబీయులు, అమోనీయులు ఈ యెహోషాపాతు మీదికి వచ్చినప్పుడు యెహోషాపాతు తిరిగి వాళ్ళ మీదకి యుద్ధానికి పోవట్లేదు. నా దగ్గర ఇంత సైన్యం ఉంది, నా దగ్గర ఇంత బలగం ఉంది, నా దగ్గర ఇన్ని ఆయుధాలు ఉన్నాయి గనుక వీటిని బట్టి, మా బలమును బట్టి, మా శక్తిని బట్టి, మా సామర్థ్యమును బట్టి మేము యుద్ధము చేస్తాము, వారిని గెలుస్తామనేటువంటి ఆ నమ్మకం ఆయనకు లేదు. కానీ ఆయనకున్న నమ్మకం ఏంటంటే, నా దేవుడు గొప్పడు, నేను నమ్మిన దేవుడు గొప్పవాడు, నేను తెలుసో తెలియక పొరపాట్లు చేశాను, నేను ప్రార్థన చేస్తే, నేను క్షమాపణ పొందితే ఆయన మమ్మల్ని క్షమించే దేవుడు, పశ్చాత్తాపడతానని చెప్పి ఉపవాసం ఉండి పశ్చాత్తాపడి ప్రభును వేడుకుంటూ ఉండగా ప్రభు తన కృపను చూపిస్తున్నాడు ప్రియులారా, అద్భుతమైన విజయమును అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. యెహోషాపాతు పశ్చాత్తాపడి మనసు నిలుపుకున్నవాడై, ప్రభువా మేము చేసిన పొరపాట్లను క్షమించి ఈ యుద్ధములో మాకు విజయాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నట్లుగా లేఖనాలలో ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. అందుచేత నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి, ఆ శత్రువులు వారిని బాధింపగా శ్రమ కాలమందు వారు నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుని నీవు ఆలకించి వారి శత్రువుల చేతి నుండి వారిని తప్పించుటకై నీ కృపా సంపత్తిని బట్టి వారికి రక్షకులను దయచేసితివి. అవును ప్రియులారా, శ్రమలో మనం ఉన్నప్పుడు, ఆ శత్రువుల దాడిలో ఉన్నప్పుడు, శత్రువులు మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నప్పుడు, శత్రువులను ఎదుర్కొనే సత్వ బలము మన దగ్గర లేనప్పుడు మన దగ్గర ఉండవలసిన ఆయుధం ఒకటే ఒకటి, ప్రార్థన.
ఆ శత్రువులు ఇంటి వారు కావచ్చు, ఆ శత్రువుని ఇంటి చుట్టూన్న వారు కావచ్చు, ఆ శత్రువులు చుట్టుపక్కల దేశస్తులు కావచ్చు, ఆ శత్రువులు ఇంకా ఎవరైనా కావచ్చు ప్రియులారా, ఆ శత్రువులను ఎదిరించాలంటే, జయించాలంటే ప్రార్థన అనే ఒక ఆయుధం మనకుంటే చాలు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే యాకోబు, ఏశావు ఇద్దరులు బద్ధ శత్రువులు అయిపోయారు. సొంత రక్త సంబంధులు, అన్నదమ్ములే వాళ్ళు. కానీ ఒకరొకరు ఎదురు పడితే కొట్టుకొని చంపాలన్న శత్రుత్వం ఉన్నది వారి మధ్యన, అంత పగ ద్వేషములు వారి మధ్యన రగులుతున్నాయి. కానీ ప్రియులారా, రాత్రంతా యాకోబు ప్రార్థన చేస్తున్నాడు, పెనుగలాడుతున్నాడు, గోజాడుతున్నాడు, ప్రార్థనలో గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. ఏశావు యాకోబులు ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడినప్పుడు వారి మధ్యన పగ, ద్వేషం, కోపం, అసూయ అన్ని పటాపంచలైపోయి ప్రేమానురాగములు కురిపించబడుతున్నాయి. ఒకరినొకరు హత్తుకుంటున్నారు, ఒకరినొకరిని గౌరవించుకుంటున్నారు, ఒకరినొకరిని ముద్దు పెట్టుకుంటున్నారు, ఒకరినొకరిని ఆదరించుకుంటున్నారు. ఎంత అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం చూడండి ప్రియులారా. ఉన్నటువంటివన్నీ కూడా మర్చిపోయారట వాళ్ళు, మర్చిపోయారు, శత్రుత్వం మర్చిపోయి ప్రేమానురాగములతో నింపబడ్డారట. ఇది ఎలాగూ సాధ్యమనంటే కత్తి చేత కాదు కానీ ప్రార్థన చేతనే, ప్రార్థన చేతనే. కనుక ఈ ఉదయకాల సమయమందు నీ శత్రువులను జయించాలి అంటే ఆ శత్రువులు ఎవరైనా ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు ప్రియులారా. ఆ శత్రువులను కనుక నువ్వు జయించాలంటే ప్రార్థననే ఆయుధమును నీవు ధరించవలసినటువంటి వాడివై ఉన్నావనే విషయాన్ని లేఖనం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో దేవుని లేఖనం విధంగా చక్కగా సెలవు తెలియజేస్తున్నది. నరమాత్రులు నన్ను ఏమి చేయగలరు, నరులకు నేను ఎందుకు భయపడాలి అని అంటున్నాడు. అవును ప్రియులారా, నరమాత్రులు ఏం చేయగలరు? వాళ్ళు ఏమి చేయలేరు, మనల్ని ఏమి చేయలేరు, వాళ్ళ వల్ల ఏమి కాదు. ఏమి చెయ్యాలన్నా ఏది చేయాలన్నా దేవుని అనుమతి కావాలా. దేవుని అనుమతి లేనిది ఎవ్వరు ఏమి చేయలేరు ప్రియులారా. లోతు కుటుంబాన్ని ఏదో చేయాలని ఇంటి దగ్గరకు వచ్చారు, కానీ ఇంటి ద్వారము కనుగొనలేకపోయారు. దేవుడు అలాంటి అపారమైన కాపుదల కుటుంబానికి వేశాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి వారులారా, నీకు నీ కుటుంబానికి దేవుని భద్రత కాపుదల ఉంటే చాలు. ఏ శత్రువు నిన్నేమి చేయలేరు, నీ పాలోడు నిన్నేమి చేయలేరు, నీ చుట్టూ వారు ఉన్నవారు ఎవరు ఏమి చేయలేరు, నీ సంఘస్థులు ఎవరు ఏమి చేయలేరు. నువ్వు ఎవ్వరికి భయపడవలసిన అవసరం లేదు. దేవునికి భయపడు, దేవునికి లోబడు, దేవుని యందు నీతిగా, దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవించినట్లయితే అపారమైన కృప నీకు తోడుగా ఉంటుంది. నీ శత్రువులంతటి మీద విజయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. శత్రువుల దాడుల నుంచి మమ్మల్ని విడిపించి నీ కాపుదల భద్రతని వేసి అపారమైన విజయాన్ని మాకు ఇచ్చి మహిమ ఘనత ప్రభావాలు పొందమని త్రియేక దేవుని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.